Welcome to Tv49 News. MLC తోట త్రిమూర్తులకు పలువురు వైసీపీ నాయకులు జలకిచ్చారు. ఇటీవల కొన్ని నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్న పలువురు నిర్మోహమాటంగా పార్టీని వీడారు. మండపేట 12వ వార్డు కౌన్సిలర్ కొవ్వాడ బేబీ అప్పన్నబాబు, మాజీ సొసైటీ అధ్యక్షులు, బీసీ సామాజిక వర్గ ప్రముఖులు కుక్కల రామారావు, సోమేశ్వరం మాజీ గ్రామ సర్పంచ్ గాలిదేవర సూర్యం, మాచవరం మాజీ గ్రామ సర్పంచ్ రొంగల శ్రీనివాస్, అంగర బీసీ నాయకులు పితాని శ్రీనివాస్ తదితరులు తమ అనుచర గణంతో వైసీపీని వదిలి టీడీపీలో చేరారు. వీరికి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
మేడిశెట్టి శేషారావు అయింది. మేడిశెట్టి వెంకటరమణ, కాదా వెంకటరమణ, సత్యస్కాన్, గౌరీ శంకర్, పలివెల వెంకటరమణ, మేడిశెట్టి ఇజ్రాయిల్, మేడిశెట్టి ఇజ్రాయిల్, గుబ్బల మౌనిక నాగరాజు సర్పంచ్ కోలంక, కొప్పుచెట్టి వెంకటరమణ సర్పంచ్ దంగేరు, సర్పంచ్ దంగేరు, సర్పంచ్ కోలంక, రామచంద్రపురం నియోజకవర్గం. సుంకర చినకాపు ఎక్స్ సర్పంచ్ సుక్కల శివకాపు, వీరంతా రామచంద్రపురం నియోజకవర్గం. ఇక మండపేట నియోజకవర్గం కొవ్వాడ బేబీ, కొవ్వాడ బేబీ, కొవ్వాడ అప్పన్న బాబు, కొవ్వాడ బేబీ, కొవ్వాడ అప్పన్న బాబు, నాగదేవర సూర్యనారాయణ, సూర్యం కాపు గారు, రొంగల శ్రీనివాస్, రొంగల శ్రీనివాస్, పితాని శ్రీనివాస్, పితాని శ్రీనివాస్, కుక్కల రామారావు గారు, తొత్తరమూడి ఇజ్రాయెల్ గారు, వీరంతా మూడు నియోజకవర్గాల నుంచి. సూర్యనారాయణ గారు, మండపేట, రామచంద్రపురం, అమలాపురం, గన్నవరం నియోజకవర్గాల నుంచి భారీ చేరికలు జారాయి. చంద్రబాబు నాయుడు గారు.